Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ త్రీ నా ఒపీనియన్ చెప్తాను. ఈ ఎపిసోడ్లో ఎంతమందిని సెలెక్ట్ చేశారు, ఎంతమందిని రిజెక్ట్ చేశారు అండ్ హోల్డ్లో పెట్టారు. సో ఎంతమందిని రిజెక్ట్ అయితే చేశారో అది వ్యాలిడ్ డిసిషన్స్ లాగా ఉందా, హోల్డ్ చేసినందుకు ఒక వ్యాలిడ్ రీజన్ ఏమని చెప్పారా, ఇవన్నీ విషయాలు తెలుసుకొని కూడా డీటెయిల్ రివ్యూ చూడండి. అండ్ ఈ ఎపిసోడ్లో కూడా బిందు మాధవి ఆ, అమ్మాయిలకి కొంచెం కఠినంగా ప్రయత్నించిందా అన్నది చూడాలి. సో ఫస్ట్ టూ ఎపిసోడ్లో అయితే డెఫినెట్గా నాకు అనిపించింది మంచి టాలెంటెడ్ అమ్మాయిలని వాళ్ళు అనవసరంగా కావాలని హోల్డ్లో చేయడం కానీ లేకపోతే రిజెక్ట్ చేయడం కానీ అయితే అనిపించింది. ఎస్పెషల్లీ బిందు మాధవి కొంచెం కఠినంగానే పరీక్షించిందని అనిపించింది. సో మీకేమనిపించిందో కమెంట్స్లో చేయండి అండ్ డీటెయిల్ రివ్యూ చూడండి. Please like, share, subscribe to my channel for more reviews. Let's get to the detail review. Twenty eight candidate Kalyan from Vizianagaram. So ఇతను ఆర్మీలో వర్క్ చేస్తున్నాడు అండ్ ఇండస్ట్రీ వైపు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి బిగ్ బాస్ ఆడిషన్స్ జరుగుతున్నాయి కాబట్టి వచ్చి ఆడిషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. హాలిడే లీవ్ లో ఉన్నాడు అండ్ తను సెలెక్ట్ అయితే గనక ఎన్ని డేస్ కావాలంటే అన్ని డేస్ హాలిడేస్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాడు. అండ్ జడ్జెస్ అడిగారు, సో నీకు అసలు ఛాన్స్ రాకపోతే ఏం చేస్తావంటే మళ్ళీ ఆర్మీలోకి వెళ్తాను అన్నాడు. ఛాన్స్ వస్తే ఏం చేస్తావు అని చెప్పేసి ఆర్మీ వదిలేస్తాను అన్నాడు. సో సో తనకి బేసిక్ గా ఏంటంటే ఇండస్ట్రీ పైన ఇంట్రెస్ట్ ఉంది. సో ఇక్కడ మనకు అనిపించవచ్చు, ఓకే ఆయనకు ఫోకస్ లేదు, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అన్నట్టు. బట్ డెఫినెట్ గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ కి డ్రీమ్ జాబ్ అనేది, డ్రీమ్ అనేది, డ్రీమ్ వర్క్ అనేది రావాలంటే చాలా కష్టము, చేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, మిన్ మిస్లీనియస్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. అవన్నీ ఫుల్ఫిల్ కావాలంటే ఏదో ఒక జాబ్ చేస్తూ ఉండాలి. సో తనకి ఆర్మీలో వచ్చింది కాబట్టి ఆర్మీలో చేస్తున్నాడు అండ్ ఇండస్ట్రీ వైపు ట్రై చేస్తున్నాడు. ఛాన్స్ దొరికినప్పుడు ఇక్కడ ట్రై చేస్తున్నట్టు అనిపించింది, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసినట్టు అనిపించింది. అండ్ నాకైతే సెలెక్ట్ చేస్తే కూడా బాగుండు అనిపించింది. బట్ వాళ్ళు హోల్డ్ పెట్టారు, read by Abhijeet. So next లెవెల్లో ఇంకేమైనా ఎంటర్టైన్మెంట్ చేస్తే డెఫినెట్ గా సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉన్నట్టు అనిపించింది. Twenty first candidate Alekhya from Hyderabad. ఈ క్యాండిడేట్ వచ్చేసి ఈ కంటెస్టెంట్ తన వ్యూలో ఏం చెప్తుందంటే, సో బిగ్ బాస్ కి కామనర్స్ నుంచి వచ్చేది చాలా మంది మాస్ ఉంటారు. సో మాస్ నుంచి మనుషుల్ని వెతుకుతున్నారు. సో నేను క్యాండిడేట్స్ నుంచి అంటే ఒక కామనర్స్ నుంచి క్లాసీ పర్సన్ అని చెప్పారు. సో ఇక్కడ జడ్జెస్ లో ఎవరు క్లాస్ ఎవరు మాస్ అంటే అభిజిత్ కి క్లాస్ ఇచ్చింది, బిందు మాధవ్ కి క్లాస్ ఇచ్చింది, నవదీప్ కి మాస్ అండ్ క్లాస్ కలిపి ఇచ్చింది, యాజ్ వెల్ యాజ్ శ్రీముఖికి క్లాస్ అండ్ మాస్ అని ఇచ్చింది, కాంబో అని చెప్పి చెప్పింది. సో తను క్లాసీగా ఉంటుంది, తను క్లాసీ తీసుకురావాలి అని అనుకుంటుంది. సో ఫ్రమ్ కామనర్స్ నుంచి. అండ్ ఇది అందరికీ కూడా యాక్సెప్టెన్స్ లేక లేక లేదనిపించింది, హోల్డ్లో పెట్టారు. నెక్స్ట్ లెవెల్లో ఎంటర్టైన్మెంట్ చేస్తే డెఫినెట్ గా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి పంపించారు. సో నాకైతే అంత వార్ది అనిపించలేదు, హోల్డ్లో కన్నా డైరెక్ట్ రిజెక్ట్ చేస్తే బెటర్ అనిపించింది. అంటే తనకు పెద్ద కాన్సెప్ట్ ఏం అనిపించలేదు. సో ఎవరు కూడా కంపల్సరీ ఒక దాంట్లో దీనిలోంచి మాస్ పీపులే క్లాస్ పీపులే రావాలని లేదు. ఎందుకంటే ఈ ఎపిసోడ్లోనే ఈ త్రీ ఎపిసోడ్స్లోనే ఎంతో మంది మంచి రిచ్ పీపుల్ కూడా వచ్చినట్టు కనిపించింది. ఫోర్ థర్టీ నుంచి కూడా అనిపించింది, అంటే వాళ్ళు కూడా క్లాసే కదా. సో నా ప్రకారంగా అయితే కామనర్స్ నుంచి ఓన్లీ మాసే కాదు క్లాస్ కూడా వస్తారు. సో తన అభిప్రాయం కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్స్లో చేయండి. And next candidate twenty second contestant Shakib from Shadnagar. So ఇతను ఒక మంచి ఎంటర్టైనర్ అని చెప్పాడు. జోక్స్ చేస్తాను, డాన్స్ చేస్తాను, ఫైట్ చేస్తాను, ఇవన్నీ వచ్చని చెప్పి చెప్పాడు. ఒక డాన్స్ చేయమంటే ఒక్క స్టెప్ కూడా చేయలేకపోయాడు. అండ్ బిందు మాధవికి అభిజిత్కి అయితే అసలు నచ్చలేదు. సో ఏదైతే అడిగాడో తన ఏదైతే స్ట్రాంగ్ అని చెప్పాడో దాంట్లోనే వీక్ కనిపించింది. ప్యాంట్ బాగాలేదు, షర్ట్ బాగాలేదు, కంఫర్ట్ లేదు అన్నట్టు చెప్పారు. సో ఇద్దరికి నచ్చక రెడ్ ఇచ్చారు. బట్ నవదీప్ ఇంకో ఛాన్స్ ఇద్దాం అనుకున్నాడు. సో వీళ్ళందరినీ చూసి నిజంగానే అతను అంటే ఇప్పుడే తీసేస్తే లేదు వీళ్ళు తీసేసినారు, లేకపోతే నాకు మంచి ఛాన్స్ ఉంటుండే, ఇంకో ఛాన్స్ వస్తే డెఫినెట్ గా నేను ప్రూవ్ చేసుకునేటోడిని అని ఎప్పుడో ఒక మైండ్ లో మైండ్ సెట్ తోటి ఉండిపోతాడు. సో అది కాకుండా ఇంకో ఛాన్స్ మనమే ఇస్తే తను కాదు, ఫిట్ కాదు అని అనిపిస్తే కనుక డెఫినెట్ గా ఇలాంటిది వదిలేసి తను ఏదైతే కరెక్ట్ గా ఉందో తన బిహేవియర్ కి తన క్యారెక్టర్ కి తనకి తగ్గట్టు నేను ఎంచుకుంటాడని చెప్పేసి నవదీప్ ఒక ఆలోచనతోటి తను గ్రీన్ ఇచ్చి హోల్డ్లోకి పంపించాడు. సో నాకు ఇట్లా రెజల్యూషన్ ఇచ్చింది కరెక్ట్ అనిపించింది. అండ్ తనకి క్లారిటీ వస్తుంది లైఫ్ లో. సో తను ఇంకోసారి ఇటు ఇండస్ట్రీ వైపు కాకుండా తను దేంట్లో స్ట్రాంగ్ ఉన్నాడో దానికి వెళ్తాడు అని ఒక కాన్సెప్ట్ తోటి నవదీప్ గ్రీన్ ఇచ్చినందుకు నాకైతే కరెక్ట్ అనిపించింది. సో మీకేమనిపించింది ఈ concept? Twenty third candidate contestant Dhalia from Kakinada. So ఈ పర్సన్ వచ్చేసి తను ఎంటర్టైన్ చేస్తా అని చెప్పి చెప్పింది, అడిగిన టాస్క్ చేసింది. బట్ బిందు మాధవి రెడ్ ఇచ్చింది. మిగతా ఇద్దరు జడ్జెస్ కూడా గ్రీన్ ఇచ్చారు. ఇంకో ఛాన్స్ ఇవ్వాలి, ఇంకో ఛాన్స్ లో డెఫినెట్ గా ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇంకో ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు Abhijeet and Navdeep. So on hold twenty third candidate Dhalia from Kakinada. Twenty fourth candidate Venkat from Siddipet. So తను ఒక ఎంటర్టైనర్ అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చేస్తాను అని చెప్పి చెప్పి చెప్పాడు. సో ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశాడు. అండ్ తను అసలు ఏం చేశాడు, what are you అని అడిగినప్పుడు నేను సివిల్స్ కి ప్రిపేర్ అవుతుండే, బట్ ఫైనాన్షియల్ గా బాగాలేదు కాబట్టి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఉండిపోయానని చెప్పాడు. ప్రస్తుతానికైతే ఆటో డ్రైవింగ్ చేస్తున్నా అని చెప్పాడు. సో నాకైతే అర్థం కాలేదు, సివిల్స్ కి ప్రిపేర్ అయిన పర్సన్ ఒక ఆటో డ్రైవర్ కి ఎందుకు వచ్చాడు, ఎందుకంటే ఇంకా చదువుకున్న జాబ్స్ చాలా ఉంటాయి కదా. సో అంటే గ్రాడ్యుయేషన్ అవన్నీ కంప్లీట్ అయినది అయినాకనే సివిల్స్కి వెళ్తారు. సో ఇవన్నీ ముందే తను ఆటో డ్రైవింగ్ చేస్తున్నట్టు సో నాకైతే కరెక్ట్గా అనిపించలేదు. అండ్ ఎవరికి కూడా నమ్మశక్యంగా అనిపించలేదు. అండ్ ఒక ఎంటర్టైనర్ లాగా కూడా అనిపించలేదు. సో అందరు కూడా రిజెక్ట్ చేశారు. సో వెంకట్ సిద్దిపేట నుంచి రిజెక్ట్ అయ్యాడు. And next candidate twenty fifth candidate Anusha from Warangal. So Anusha Warangal నుంచి వచ్చింది అండ్ ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంటుంది జాబ్ నిత్యంలో. అండ్ తను ఒక ఎంటర్టైనర్. సో తన హిస్టరీ గురించి చెప్పినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. అండ్ ఇమీడియట్ గా కొన్ని రోజులకే వాళ్ళ సిస్టర్ని ఫారెన్కి పంపించాల్సి వచ్చింది. అండ్ ఓవరాల్ గా అరౌండ్ ట్వంటీ ల్యాక్స్ వరకు తనకి అప్పు ఉండి, సో అదంతా అప్పు తన మీద పడ్డది. ఆ అప్పు తీరడానికి డిఫరెంట్ జాబ్స్, డిఫరెంట్ షిఫ్ట్స్ చేసింది, ఎక్స్ట్రా షిఫ్ట్స్ కూడా చేసింది. అండ్ ఆల్మోస్ట్ ఒక మిడిల్ ఆఫ్ the things వచ్చేసాక తనకి బాగా బడ్డాని అనిపించి సూసైడ్ కూడా చేసుకుందాం అనే ఆలోచన వరకు వచ్చింది. బట్ అది కూడా ఓవర్కమ్ చేసేసి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అప్పులు తీర్చేసింది.
అండ్ ఇప్పుడు వాళ్ళ సిస్టర్ చేతికి వచ్చింది, అంటే తను కూడా జాబ్ వచ్చింది. సో మిగతా అప్పులంతా తను కట్టుకుంటుంది. సో తను ఇప్పుడు ఎంటర్టైనర్ గా మారాలనుకుంది. సో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ లో అన్నిట్లో ఫేమస్ అయింది. అండ్ ఇప్పుడు బిగ్ బాస్ కి వచ్చి ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ దొరికితే ఇంకా ఇంకా పెద్ద ఎంటర్టైనర్ గా మారాలని అనుకుంది. సో అందరికీ కూడా చాలా బాగా అనిపించింది. నిజంగానే చాలా మంచి పర్సనాలిటీ. మనం రీల్స్ లో రెగ్యులర్ గా చూస్తూ ఉంటాము. తన రీల్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇంత డెప్త్ ఉన్న పర్సన్ చాలా కాన్ఫిడెంట్ గా ఉండే అండ్ శ్రీముఖితో పోటాపోటీగా మాట్లాడింది. శ్రీముఖి మూడ్ స్వింగ్ అప్పుడే ఇట్లా ఏడిపించేసి ఇమీడియట్ గా డాన్స్ చేయమంటే మంచి స్మైలీ తోటి ఇమీడియట్ గా డాన్స్ అంటే మూడ్ చేంజ్ చేసుకుని ఇమీడియట్ గా చేసింది. సో ఇన్ని ఇంత మంచి మూడ్, ఇంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడైతే నాకు చాలా బాగా అనిపించింది. డెఫినెట్ గా బిగ్ బాస్ కి ఇలాంటి క్యాండిడేట్స్ వస్తే కస్టమర్ సారీ కంటెస్టెంట్స్ వస్తే డెఫినెట్ గా మంచి బజ్ ఉంటుంది, బాగా కొట్లాడతారు. అంటే అన్యాయం జరుగుతున్న దగ్గర లేకపోతే వాళ్ళకి న్యాయం జరగకపోతే డెఫినెట్ గా మంచిగా మాట్లాడతారు. సో సూపర్ బజ్ వస్తుంది, నాకైతే మంచిగా అనిపించింది. అండ్ ఈ కంటెస్టెంట్ ఫిఫ్త్ కంటెస్టెంట్ గా సెలెక్ట్ అయింది బిగ్ బాస్ నైన్ కి. Sixth candidate Sai Krishna from Anakapalli. తన ఒక ఎంటర్టైన్ గా ఫీల్ అయ్యాడు. అండ్ వాళ్ళ ఫాదర్ ప్రౌడ్ మూమెంట్ రావాలి, వాళ్ళ ఫాదర్ తో మాట్లాడాడు కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల. సో తను ఒక ఎంటర్టైన్ గా ఫీల్ అయ్యి తన వాళ్ళ ఫాదర్ ని ప్రౌడ్ మూమెంట్ తీసుకురావాలి, అందుకని big boss plan platform select చేసుకున్నాడు. బట్ నవదీప్ కి అండ్ బిందు మాధవ్కి ఇంప్రెస్ కాలేదు, వాళ్ళు రెడ్ ఫ్లాగ్ ఇచ్చారు. బట్ అభిజిత్ గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చి ఇంకో ఛాన్స్ ఇస్తే ఎంటర్టైన్ చేస్తాడేమో చూద్దామని చెప్పేసి గ్రీన్ ఫ్లాగ్ ఇచ్చాడు. సో ప్రస్తుతానికి సాయి కృష్ణ హోల్లో ఉన్నాడు from Anakapalli. Twenty seventh candidate Nikhita from Kadapa. తను ఒక డాక్టర్ అండ్ ఈ డాక్టర్ ప్రొఫెషన్ కానీ లేకపోతే ఇప్పుడు చేస్తుంది కూడా తనకి నచ్చలేదు, ఒక ఫ్యామిలీ ఫోర్స్ వల్ల తను చేస్తుంది అని చెప్పి చెప్పింది. అండ్ ఇక్కడ red by Abhijeet, but Navdeep and Bindhu Madhavi accepted గా ఉండే తన కన్వర్జేషన్. అండ్ ప్రస్తుతానికి హోల్లో ఉంది. నెక్స్ట్ లెవెల్లో మంచి మార్క్స్ కొట్టేస్తే డెఫినెట్ గా హౌస్ లో ఉంటుంది. మీకేమనిపించింది nikita చూసి? తను కరెక్ట్ గా ఉందా, కరెక్ట్ గా మాట్లాడుతుందా, ఓపెన్ హార్ట్ గా ఉందా, లేకపోతే మాస్క్ పెట్టుకొని మాట్లాడుతుందా? కామెంట్ చేయండి. Twenty eighth candidate Janith from Vijayawada. So Janith story వింటే మటుకు అసలు చాలా బాధాకరం అనిపించింది. అందరు కూడా ఆల్మోస్ట్ ఏడుపు స్టేజ్ లో ఉండే. సో మొత్తం వాళ్ళ మమ్మీ తనని సాకింది. మొత్తం వాళ్ళ మమ్మీ కూడా అంటే చిన్న చిన్న జాబ్స్ చేసుకొని, వాళ్ళ ఫాదర్ లేకుండే అండ్ వాళ్ళ మదర్ కి యాక్సిడెంట్ వల్ల సెవెంటీ పర్సెంట్ బర్న్ బర్న్ అయ్యాయి. సో తను చిన్న చిన్న జాబ్స్ చేసుకొని వాళ్ళ పిల్లల్ని సాకడము. సో ఇప్పుడు తను సపోర్ట్ చేయాలనుకుంటున్నాడు. అండ్ ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉందంటే కంప్లీట్ గా వాళ్ళ మదర్ వల్ల కాబట్టి. సో అందరైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పారు, నిలబడి మరి కూడా హ్యాట్స్ ఆఫ్ చేశారు వాళ్ళ మదర్ కి. అండ్ జెన్నిత్ కి ఇంకొక ఛాన్స్ ఇచ్చి అంటే ఇంకొంచెం ఎంటర్టైన్ చేయండి, ఇంకొంచెం ఆయన గురించి తెలుసుకోవాలనుకో అని చెప్పేసి హోల్డ్ లో పెట్టారు. నాకు మటుకు అంటే అక్కడ ఒక శ్రీముఖి అడిగింది, నువ్వు చిన్న పిల్లలు లాగా ఉన్నావే, నువ్వేంద్ర బచ్చగానే వెళ్ళిపో అన్నట్టు మాట్లాడతారు హౌస్ లో. మన నువ్వు నీకు అవసరమా అంటే ఎస్ అంటే న్యాయంగా నేను మాట్లాడితే డెఫినెట్ గా నేను న్యాయం గురించి మాట్లాడతాను, పోరాడతాను. సో ఇక్కడ కరెక్ట్ కాబట్టి నేను మాట్లాడతాను అని చెప్పేసి చెప్తాను అని చెప్పి చెప్పాడు. అక్కడ కూడా మెస్మరైజ్ ఆన్సర్ ఇచ్చాడు కాబట్టి స్పాంటేనియస్ గా అందరికీ కూడా ఇంప్రెస్ అయ్యారు. బట్ స్టిల్ ఇంకొకసారి ఎంటర్టైన్ గురించి చేసి నెక్స్ట్ లెవెల్లోకి ప్రమోట్ చేశారు. సో నాకైతే ఇక్కడ అంత అంత కష్టపడి చూశాడు కాబట్టి డెఫినెట్ గా తను డిజర్వ్. ఒకవేళ ప్రూవ్ చేసుకోగలిగితే, బిగ్ బాస్ కప్పు కొట్టగలిగితే కనుక డెఫినెట్ గా వాళ్ళ మదర్ కి ఇప్పటివరకు చేసిన సాక్రిఫైస్ కి ఒక అర్థం ఉంటుంది, కప్ ఇచ్చినందుకు లేకపోతే కలెక్ట్ చేసుకున్న మనీ గురించి. సో నాకైతే హౌస్ కి వెళ్ళాలని అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్స్ లో చెప్పండి. Last but not least twenty ninth candidate contestant Shweta from Hyderabad. So తను యాక్చువల్గా ఎన్ఆర్ఐ, వాళ్ళ మదర్ బెడ్ సిక్, అంటే క్యాన్సర్ ఉంది వాళ్ళ మదర్ కి, బెడ్ రెస్ట్ లో ఉన్నారు. సో యాక్చువల్ గా లాస్ట్ మూమెంట్స్ లో ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ లో తను వాళ్ళ మదర్ దగ్గర ఉండాలి. బట్ కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇలాంటి అంటే ఇండస్ట్రీలోకి రావాలి, నాకు ఎంటర్టైన్ చేయాలని పీపుల్ కన్నా ఉంటుందని చెప్పి చెప్పడము. సో ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ వస్తుందో రాదో అని చెప్పేసి నేను ఇంటర్వ్యూకి వచ్చానని చెప్పి చెప్పింది. సో ఇక్కడ ఆడిషన్స్కి వచ్చానని చెప్పి చెప్పింది. అండ్ ఎస్పెషల్లీ ఈ ఆడిషన్స్ గురించే ఫారెన్ నుంచి తను ఇక్కడ వచ్చింది. తను యాక్చువల్గా బిజినెస్ అనలిస్ట్ గా వర్క్ చేస్తుంది. సో abhijeet అడిగాడు, ఇలాంటి సిచ్యువేషన్ లో నువ్వు మీ మదర్తో ఉండాలి కానీ ఇక్కడ కాదు కదా అంటే, ఎస్ బట్ ఇక్కడ నా కోసం, నా కెరియర్ కోసం, నా ఫ్యూచర్ కోసం డెఫినెట్ గా నేను ఇక్కడ నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను, నేను సంపాదించాలనుకుంటున్నాను, నా పేరు అవన్నీ కూడా అని అనుకుంది. సో ఇక్కడ అందరు కూడా ఇంప్రెస్ అయ్యారు. తను చాలా స్ట్రాంగ్ ఉమెన్ లాగా కనిపించింది. అండ్ తన ప్యాషన్, జిమ్ ఇవన్నీ కూడా కనిపించింది. సో డిప్స్ చేయమంటే కూడా డిప్స్ ఫింగర్స్ పైన చేసింది, సింగిల్ లెగ్ పైన చేసింది. సూపర్ గా అనిపించింది. నువ్వు అసలు ఏం పర్సనాలిటీ, నీ పర్సనాలిటీ అంటే పర్సనాలిటీ గురించి చెప్పంటే సింగిల్ వర్డ్ లో నేను ఆడ నవదీప్ అని చెప్పింది. మెస్మరైజ్, అందరు కూడా చాలా స్పాంటేనియస్ గా అనిపించింది, అందరు కూడా నచ్చింది తను మాట్లాడే విధానం కానీ తన కాన్ఫిడెన్స్ కానీ. సో నవదీప్ స్టేజ్ దిగి మరి తనతో మాట్లాడాడు, ప్రపోజ్ చేశారు. సో ఒక ఆడ నవదీప్ ఒక మగ నవదీప్కి ప్రపోజ్ చేసింది. సో తను సిక్స్త్ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ నైన్ లో అడుగుపెట్టబోతుంది. సో డైరెక్ట్ గా అందరు కూడా గ్రీన్ ఫ్లాగ్స్ ఇచ్చారు. మీకేమనిపించింది? శ్వేత రైట్ క్యాండిడేటా బిగ్ బాస్ నైన్ కి? కామెంట్ చేసి చెప్పండి. సో గైస్, ఇది ఎపిసోడ్ త్రీ రివ్యూ, నా ఒపీనియన్. అండ్ దీంట్లో ఇప్పటి వరకు మనకి సిక్స్ కంటెస్టెంట్స్ ఫిల్ అయ్యారు, ఇంకా నైన్ కంటెస్టెంట్స్ ఫిల్ కావాలి. సో శ్రీముఖి ఆల్రెడీ డిక్లేర్ చేసింది, ఇంకా నైన్ కంటెస్టెంట్స్ కొత్త వాళ్ళు ఎవరు రారు. ఆల్రెడీ ఎవరైతే హోల్లో ఉన్నారో నెక్స్ట్ లెవెల్ కి నుంచి వాళ్ళు ఆడతారు. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అంటే ఫోర్త్ ఎపిసోడ్ నుంచి కూడా ఈ ఆల్రెడీ మనకి తోటి మాట్లాడిన వాళ్ళు, ఆల్రెడీ మనకు పరిచయం అయిన వాళ్ళే ఇంకో కాంపిటీషన్ ఉంటుంది. సో ఇక్కడ ఇండివిజువల్ కాంపిటీషన్ కాకుండా గ్లిమ్స్ లాగా చూపించారు రేపటి ట్రైలర్ కి. సో ఇద్దరు ఇద్దరు కలిసి ఆడుతున్నట్టు అనిపించింది. బట్ నాకైతే ఇక్కడ ఇద్దరిద్దరు ఆడుతున్నప్పుడు అక్కడ ఇంకా వేరే కంటెస్టెంట్స్ అందరు కూడా ఎదురు బెదురు ఉన్నప్పుడు అక్కడ ఆల్రెడీ గ్రూప్స్ ఫామ్ అయిపోతాయి కదా. సో మనకి అలవాటు అవుతుంది, దానికి బస్ క్రియేట్ అయితే ఓకే. బట్ సేమ్ టైం అక్కడ మెయిన్ ఇప్పుడు గ్రూప్స్ ఇక్కడ ఫామ్ అయిపోతే ఆ కిక్ కూడా పోతుంది నాకు అనిపించింది. మెయిన్ బిగ్ బాస్ నైన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో.
సో అది నాకు అనిపించింది. మీకేమనిపిస్తుంది? అట్లా గ్రూప్స్ ఫామ్ అయ్యి ఆల్రెడీ ఇద్దరిద్దరు ఆడుతుంటే వాళ్ళ దగ్గర శత్రుత్వం పెరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ ఇంకొంతమంది తోటి గ్రూప్స్ కూడా ఫామ్ అయిపోతుంటారు. సో ఈ కిక్ అయితే డెఫినెట్ గా దెబ్బతింటుందని నేను అనుకుంటాను. మీకేమనిపిస్తుంది కమెంట్ చేయండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను మీ Chandika, signing off for now.